హాయ్ ఫ్రెండ్స్, నాకు ఏటీఎం వచ్చిందండి. సో ఎస్బీఐ నుంచి ఏటీఎం వచ్చిందన్నమాట. ఈ ఏటీఎం నేను అప్లై చేసుకునేటప్పుడు వన్ రూపీ కూడా పే చేయలేదండి. అదే మనం త్రూ the bank అనుకోండి, మనం ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి, సిక్స్టీ రూపీస్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ ఇస్తే వాళ్ళు ఏటీఎం కార్డ్ని మన ఇంటికి పంపిస్తారండి. సో ఎస్బీఐలో మనకి YONO APP ఉందండి. ఈ YONO యాప్లో మనము ఏటీఎంని అప్లై చేసినా, క్రెడిట్ కార్డ్ని అప్లై చేసినా మనకు ఫ్రీగా వాళ్ళు సప్లై చేస్తున్నారండి. నేను YONO యాప్లో ఈ యొక్క ఏటీఎం కార్డుని అప్లై చేసుకున్నాను, నాకు ఫ్రీగా వచ్చిందండి. ఇదేంటంటే వాళ్ళు స్పీడ్ పోస్ట్లో పంపించారండి ఇంటికి. సో ఇప్పుడు వరకు నేను ఇది ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేద్దామండి. సో ఏ విధంగా అప్లై చేయాలో నేను వీడియో వెనకాల పెడతానండి, స్క్రీన్ షాట్స్. ముందుగా మనం గూగుల్ గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళాలి. అందులో మనము YONO APP డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని అందులో మన క్రెడిట్ కార్డ్ ఆప్షన్ ఉంటుంది, as well as debit card option ఉంటుందండి. సో మనం ఏటీఎంకి అప్లై చేసుకుంటాం కదా, డెబిట్ కార్డ్కి అప్లై చేసుకున్నప్పుడు మనకి అడ్రస్ అడుగుతుందండి. అడ్రస్ మనం ఇస్తాము. సో మన అడ్రస్కి వచ్చేస్తుందండి. ఒక్క రూపాయి కూడా మనం పే చేయవసరం లేదండి. ఓకేనండి. సో ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఓపెన్ చేస్తున్నానండి, మీకు వీడియో తీయడం కోసమే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను ఓపెన్ చేయలేదండి. ఓకేనండి. సో నాకేం పంపించారో ఎస్బీఐ వాళ్ళు చూద్దాం. వావ్, ఏటీఎం కార్డు కవర్ కూడా ఇచ్చారండి. చూసారు కదా, ఏటీఎం కార్డు కవర్ ఇచ్చారు. ఏటీఎం ఎక్కడుందో చూడాలి. సో మనం పిన్ సెట్ చేసుకోవాలండి. చూసారండి, ఏటీఎం కార్డు వచ్చింది friends. So S B I A T M card అయితే నాకు వచ్చేసిందండి, ఫ్రీ అండి. ఒక్క రూపాయి కూడా నేను పే చేయలేదండి. నెక్స్ట్ మనం త్రూ the bank apply చేసుకోవాలనుకోండి, వాళ్ళకి ఫిఫ్టీ కానీ సిక్స్టీ రూపీస్ కానీ పే చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర నా అకౌంట్ ఉందండి, బాజీ జంక్షన్ అనమాట. అక్కడ అకౌంట్ ఉన్నప్పుడు ఏమైందంటే నేను అక్కడ అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకుంటే మా ఇంటికి రాలేదండి, పక్కనేనండి. మరి మా ఇంటికి ఎందుకు రాలేదో నాకు తెలీదు. ఆ తర్వాత నేను బ్యాంక్కి వెళ్ళి అడిగానండి, నాకు ఏటీఎం రాలేదు అని అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఒక బుక్లో రాసుకుంటారు అనమాట, ఎవరైనా ఏటీఎం అప్లై చేస్తే. ఆ బుక్ చెక్ చేశారు, అందులో నా పేరు లేదు. నెక్స్ట్ ఇంకేంటంటే మీరు అమౌంట్ పే చేశారు కదండి, ఆ స్లిప్ తీసుకురమ్మన్నారు. ఆ స్లిప్ నా దగ్గర లేదు. ఇంకా చాలా బాధపడ్డా అనమాట, అయ్యో డబ్బులు పే చేసినా కూడా నాకు ఇంకా ఏటీఎం రాలేదు, ఆ పే చేసిన స్లిప్ కూడా లేదని కొంచెం బాధపడ్డానండి. మళ్ళీ రెండోసారి అమౌంట్ పే చేసి మళ్ళీ ఏటీఎంని అప్లై చేసుకోమన్నారండి. నా దగ్గర అంత డబ్బులు లేవు, మీకు తెలుసు కదా ఫైనాన్షియల్గా నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను. సో నేను నిన్న YONO యాప్ని క్లిక్ చేశాను, మొత్తం అన్నీ చెక్ చేస్తాను అనమాట, ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి ఏంటి అన్నీ చెక్ చేశానండి. అప్పుడు debit card credit card free అన్నారండి. వెంటనే నేను అప్లై చేసుకునేసరికి మా ఇంటికి ఫోర్ డేస్లో with in two to three డేస్లో వచ్చేసినట్టు ఉందండి. So I'm very happy. కాకపోతే మనకి ఇక్కడ ఇంకేంటంటే, సో ఈ ఏటీఎంని పెట్టుకోవడానికి మనకు ఒక చిన్న పౌచ్ లాంటి కవర్ కూడా ఇచ్చారండి. సో నా ఏటీఎం కార్డుని నేను ఇందులో పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్.
నెక్స్ట్ మనకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారండి. పిన్ సెట్ చేసుకోవాలన్నమాట. పిన్ ఏ విధంగా సెట్ చేసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇచ్చారన్నమాట. ఇదేంటంటే మన బ్యాంక్ నుంచి రాదండి. ఇప్పుడు మాది బాజీ జంక్షన్లో ఉంది కదా నా అకౌంట్, అక్కడ నుంచి రాలేదు నాకు. నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే చెప్తానండి, కర్ణాటక నుంచి వచ్చిందన్నమాట. మణిపాల్ కర్ణాటక ఇండియా. సో కర్ణాటక నుంచి నాకు ఈ ఏటీఎం కార్డు వచ్చిందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ క్రెడిట్ కార్డు కూడా నేను అప్లై చేశానండి. అప్లై చేస్తే నాకు ఎస్బీఐ నుంచి ఒక ఫోన్ వచ్చిందండి. మీకు ఏమైనా జాబ్ ఉందా అని అడిగారు అన్నమాట. నాకేం జాబ్ లేదండి అన్నాను. అట్లీస్ట్ మీకు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏమన్నా ఉన్నాయన్నారు. ఏమీ లేవండి అన్నాను. సో ఏమీ లేకపోతే క్రెడిట్ కార్డుకి మీరు అనర్హులండి. సో మీకు ఏమన్నా ఉంటే మేము క్రెడిట్ కార్డ్ ఇస్తాం, మీకు ఏమీ లేదు కాబట్టి మీ క్రెడిట్ కార్డు అప్లికేషన్ మేము క్యాన్సిల్ చేసేస్తున్నాం అన్నారండి. సరేనండి అని చెప్పానండి నేనైతే. నాకైతే ఏటీఎం వచ్చింది. I'm very happy అండి. ఆల్రెడీ నేను సిక్స్టీ రూపీస్ పే చేసి ఏటీఎంని అప్లై చేశాను. సిక్స్టీ రూపీస్ పోయినాయి అని చాలా బాధపడ్డానండి. అయ్యో నా సిక్స్టీ రూపీస్ పోయి ఇప్పుడు మళ్ళీ రీపే చేసి ఏటీఎంని తెప్పించుకోవడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదండి. నాకు రీపే చేయడం నాకు ఇష్టం ఉండదన్నమాట. సర్లే, నాకు ఆల్రెడీ టూ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయండి. బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, ఫెడరల్ బ్యాంక్ అనమాట. ఈ రెండింటికి ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి. ఈ రెండింటితో మనం మేనేజ్ అవుదాం. ఎస్బీఐ మరి మళ్ళీ ఇంకా డబ్బులు పే చేసి ఆల్రెడీ డబుల్ డబుల్ టైం ఎందుకని ఎస్బీఐ నెగ్లెక్ట్ చేశాను అనమాట. సో YONO యాప్లో నిన్న నేను అన్ని సెర్చ్ చేసేసరికి మంచిగా నాకు రెండు ఆప్షన్స్ కనిపించినాయండి. క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ఫ్రీగా అప్లై చేసుకోవడం అన్నమాట. వెంటనే నేను అప్లై చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్క రూపాయి పే చేసుకోకుండా sbi yono యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ యొక్క డెబిట్ కార్డ్ అండ్ క్రెడిట్ కార్డ్స్ను ఫ్రీగా పొందండి.
ఇప్పుడు మనం YONO యాప్లో క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్స్ ఏ విధంగా అప్లై చేయాలో మనం తెలుసుకుందామండి. సో మనం ముందు మనం గూగుల్ ప్లే స్టోర్ని ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత మనం సర్చ్ బార్లో YONO app అని మనం టైప్ చేస్తామండి. సో YONO app అని టైప్ చేసిన తర్వాత మనకి యాప్ అనేది అయితే ఓపెన్ అవుతుంది. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఓపెన్ ఆప్షన్ వచ్చిందన్నమాట. దాన్ని మనం క్లిక్ చేస్తామండి. క్లిక్ చేయగానే సో మనల్ని పిన్ అడుగుతుందండి. ఫస్ట్ పిన్ అడుగుతుంది అనమాట. సో ఎంపిన్ అడుగుతుంది. సో మీ ఎంపిన్ మీరు ఎంటర్ చేయాలన్నమాట. ఎంపిన్ ఎంటర్ చేసిన తర్వాత మనల్ని లోపలికి తీసుకెళ్తుందండి. ఆ తర్వాత మనం అకౌంట్ సెక్షన్ కనిపిస్తుంది కదండి, అకౌంట్ సెక్షన్కి వెళ్తామన్నమాట. వెళ్ళిన తర్వాత పైన చూసారా, my balance, my deposits, my browsing, next my credit card అని ఉంది కదండి. అక్కడ క్లిక్ చేశారనుకోండి, మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రీ క్రెడిట్ కార్డ్ అనేది వస్తుందండి. ఆ తర్వాత మీరు ఇంకా స్క్రోల్ చేస్తే my debit card అని ఉంది కదా, అక్కడ మీరు క్లిక్ చేస్తారన్నమాట. సో క్లిక్ చేయగానే నాకు ఆల్రెడీ కార్డ్ వచ్చింది కదండి, చూసారా, నా కార్డ్ అనేది చూపిస్తుంది అన్నమాట. కింద మీకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయండి.
సో మీకు కింద ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదండి. సో మనం ఇక్కడ ఒకవేళ మన ఏటీఎం కార్డు ఎప్పుడైనా పోతే ఇక్కడే మనం బ్లాక్ చేసుకోవచ్చండి, బ్యాంక్ వరకు వెళ్ళవసరం లేదు. ఓకేనండి. ఆ తర్వాత మనకి న్యూ పిన్ సెట్ చేసుకోవడానికి కూడా మనం ఏటీఎంకి వెళ్ళవసరం లేదండి. ఇక్కడే మనం న్యూ పిన్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడే మనం న్యూ పిన్ సెట్ చేసేసుకోవచ్చు. మన కార్డును కూడా మనం ఇక్కడే యాక్టివేట్ చేసుకోవచ్చండి. చాలా విత్ ఇన్ మినిట్స్లో నేను ఈ ప్రాసెస్ కార్డ్ యాక్టివేషన్ ప్రాసెస్ కూడా చేసుకున్నాను అనమాట. సో my debit card సెక్షన్కి వెళ్ళి మీరు న్యూ కార్డ్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏటీఎం కూడా వెళ్లకుండా ఇక్కడే మీరు పిన్ సెట్ చేసుకోవచ్చు, మీ కార్డ్ని యాక్టివేట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం పిన్ ఏ విధంగా అప్లై చేయాలో చెప్తానండి. So set and reset pin అని ఉంది కదా, సో అక్కడికి క్లిక్ చేస్తే మీకు ఎంటర్ న్యూ పిన్ అని వస్తుంది, కన్ఫర్మ్ న్యూ పిన్ అని వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ క్లిక్ చేస్తారండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీ పిన్ అనేది సెట్ అయిపోతుందండి. నెక్స్ట్ కార్డ్ యాక్టివేషన్ కూడా అంతే అన్నమాట. కార్డ్ యాక్టివేషన్ దగ్గర మీరు క్లిక్ చేశారనుకోండి, మీకు ఏంటంటే ఓటీపీ అనేది వస్తుంది, అది ఎంటర్ చేసేయాలి, మొబైల్కి వస్తుందండి.
నెక్స్ట్ మనం పిన్ ఏ విధంగా సెట్ చేయాలో చూద్దామండి. ఈ పిన్ సెట్ చేసేటప్పుడు మన దగ్గర మన అకౌంట్ నెంబర్ ఉండాలి. అదేవిధంగా మనము అకౌంట్ ఏ నెంబర్తో, ఏ ఫోన్ నెంబర్తో అప్లై చేసుకున్నామో ఆ ఫోన్ నెంబర్ ఉండాలండి. ఎందుకంటే ఓటీపీ దానికి వస్తుంది అన్నమాట. సో ఈ ఏటీఎం కార్డ్ని మనం ఏటీఎం మిషన్లో ఇన్సర్ట్ చేస్తామండి. ఇన్సర్ట్ చేసిన తర్వాత అది ఏం చెప్తుంది అంటే లాంగ్వేజ్ సెట్ చేసుకోమంటుందండి. మనం తెలుగు, ఇంగ్లీష్ రెండిట్లో ఏదో ఒకటి ఏ సెట్ చేసుకోవచ్చండి. సెట్ చేసుకున్న తర్వాత అకౌంట్ నెంబర్ అడుగుతుంది అనమాట. సో అకౌంట్ నెంబర్ అనేది ప్రాపర్గా ఎంటర్ చేయాలండి, లేకపోతే మన ఏటీఎం కార్డ్ అనేది ఇన్వాలిడ్ అయిపోతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ అండి. అకౌంట్ నెంబర్ను ప్రాపర్గా ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత మనం కన్ఫర్మ్ కొడతాం. కన్ఫర్మ్ కొట్టగానే మనము ఏ ఫోన్ నెంబర్తో ఈ అకౌంట్ని క్రియేట్ చేసుకున్నామో ఆ ఫోన్ నెంబర్కి విత్ ఇన్ మినిట్స్లో మనకి ఓటీపీ అనేది వస్తుందండి. ఆ వచ్చిన ఓటీపీని మనము అక్కడ ఒక స్లాట్ వస్తుంది అనమాట. ఏటీఎం మిషన్లో ఒక స్లాట్ వస్తుంది. వచ్చిన ఏటీపీని ఆ యొక్క స్లాట్లో మనం ప్లేస్ ఫోర్ డిజిట్ ఏటీపీ వస్తుందండి. ఫోర్ డిజిట్ నెంబర్ వస్తుందండి. ఫోన్కి మనకి ఫోర్ డిజిట్ ఓటీపీ నెంబర్ అనేది వస్తుంది. ఆ ఫోర్ డిజిట్ ఓటీపీ నెంబర్ని మనము ఆ యొక్క ఏటీఎం మిషన్ యొక్క స్లాట్లో మనం ఎంటర్ చేస్తే మనకి చక్కగా పిన్ కూడా సెట్ అయిపోతుందండి. ఉంటానండి. ఇటువంటి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఉంటాను.